నమస్తే, రైతు రంజనికి స్వాగతం. నేను సహస్ర. తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగానే రైతులు తమ పొలాల్లో లేదా వ్యక్తిగతంగా మొక్కలు నాటిన వారికి డబ్బులు ఇవ్వనుంది. ప్రభుత్వం తెలంగాణ వన మహోత్సవంలో భాగంగా లక్షల మొక్కలు నాటేందుకు కోట్లలో ఖర్చు చేస్తుంది. అయితే నాటిన మొక్కలు ఆ తర్వాత 10 లేదా 15 రోజులకి చనిపోతున్నాయి. దీంతో పెట్టిన ఖర్చు, సమయం, శ్రమ అంతా వృధా అయిపోతుంది. అయితే ఇలా మొక్కలను సంరక్షించిన వారికి డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొక్కలను పెంచడం వల్ల పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందని, పెరిగిపోతున్న కాలుష్యాన్ని నియంత్రించడానికి ఇది అవసరమని అంటున్నారు. మనం పీల్చే గాలి స్వచ్ఛంగా ఉండడానికి చెట్లు చాలా అవసరం. ఈ వాస్తవాన్ని గుర్తించిన ప్రభుత్వం పచ్చదనాన్ని పెంచడానికి ఒక కొత్త ప్రణాళికను రూపొందించింది. కేవలం మొక్కలు నాటడం మాత్రమే కాకుండా వాటిని సంరక్షించిన వారికి ఆర్థిక సహాయం కూడా అందించాలని నిర్ణయించింది. ఈ ఆలోచనతోనే కార్బన్ క్రెడిట్ తెలంగాణ సౌభాగ్య పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది తెలంగాణ ప్రభుత్వం. ఈ కొత్త పథకం ప్రకారం గత మూడేళ్లలో 2022, 2023, 2024 నాటిన మొక్కలు ఇప్పటికి బతికే ఉంటే వాటిని సంరక్షించిన వారికి ప్రభుత్వం డబ్బులు ఇవ్వనుంది. అటు రైతులకు అయినా మొక్కలను సంరక్షించిన ఎవరికైనా సరే ఈ ప్రోత్సాహం లభించనుంది. మరి ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయడానికి గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. ఈ పథకం కోసం ప్రభుత్వం IORA అనే సంస్థను కూడా ఏర్పాటు చేసింది. ఈ సంస్థ మొబైల్ అప్లికేషన్ ద్వారా మొక్కల వివరాలను నమోదు చేయనుంది. మొక్కల రకం, వాటి పెరుగుదల, కాండం పరిమాణం వంటి వాటిని బట్టి, మొక్కల సంఖ్యను బట్టి ఆ ప్లాంట్ల యజమానులకు 30 ఏళ్ల వరకు ఏటా ఆదాయం వస్తుంది. ఒక మునగ చెట్లకు తప్ప మిగతా అన్ని రకాల మొక్కలకు ఈ పథకం వర్తిస్తుంది. లభించే ఆదాయంలో 10% IORA సంస్థ తీసుకుంటుంది. ఈ విధంగా వ్యక్తిగత స్థలాల్లో మొక్కలు పెంచిన వారికి పంచాయతీలకు సుమారు ఏటా 1000 నుంచి 12,000 వరకు ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ పద్ధతి వల్ల ప్రజలు మొక్కలను నాటడం, వాటిని సంరక్షించడం పట్ల మరింత ఆసక్తి చూపిస్తారని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ప్రతి సంవత్సరం భారీగా మొక్కలు నాటడానికి నిధులు ఖర్చు చేస్తున్నప్పటికీ వాటి రక్షణ సరిగ్గా జరగకపోవడం వల్ల చాలా మొక్కలు చనిపోతున్నాయి. ఈ సమస్యను అధిగమించడానికి ఇప్పుడు ప్రజలు భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ సంవత్సరం ప్రభుత్వం 16 లక్షల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటి వరకు 8 లక్షల వరకు మొక్కలు నాటారు. పచ్చదనం పెరిగితే కాలుష్యం తగ్గుతుంది, భూగర్భ జలాలు పెరుగుతాయి, వాతావరణ సమతుల్యత కూడా నెలకొంటుంది. ఈ పథకం ద్వారా మొక్కలు నాటడమే కాకుండా వాటిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యతలు కూడా ప్రజలకు కట్టబెట్టడం మంచి పరిణామం అని కూడా అంటున్నారు.